మేము మ్యారేజ్ అయినాక తీసుకున్న ఫస్ట్ గల్లగుర్గి ఇది నిండిపోయింది. సో ఇప్పుడు పగలగొడుతున్నాం. యాక్చువల్లీ ఇంకొకటి తీసుకొచ్చినాం. తీసుకొచ్చి పసుపు కుంకుమ పెట్టి డబ్బులు వేసి బీరువాలో పెట్టినాం. శుక్రవారం మీ ఇంట్లో కూడా ఇలాంటిది పెట్టుకొని డబ్బులు సేవ్ చేసుకోండి. సో ఇప్పుడు చూద్దాం ఇందులో ఎన్ని డబ్బులు ఉన్నాయో.
ఈ దిక్కులు నీతో కదిలేను, ఆ చుక్కని దిష్టి
లాస్ట్కి కిందికి కొన్ని కాయిన్స్ ఉండాలి, గల్లగుర్గిలో కొంచెం శబ్దం ఉండాలి అని కొన్ని అయితే కాయిన్స్ వేసినాం. కొన్ని 10 రూపీస్, 20 రూపీస్, 500 అన్ని లెక్క పెడదాం మెల్లిగా. మీకు కౌంట్ చెప్తా, కౌంట్ చేశాక ఎంత అయినాయో. ఓకే, మీరు ఎంత అనుకుంటున్నారో గెస్ చేయండి. గెస్ చేసి కింద కామెంట్ సెక్షన్లో తెలపండి.
భూచోరికి నువ్వు భయపడినా
మనీ అయితే కౌంట్ చేసేసినాం. ఇది 50,000, 14,000, 65,300. చిన్న సేవింగ్. ఇన్ని మాకు ఇప్పుడు దేనికి ఒకదానికి హెల్ప్ అవుతాయి కదా. 65,300 అంటే ఒక రోజులో, ఒక నెలలో 65,000 సేవ్ చేయాలంటే అసలు మన వల్ల కాదు. మీకు నచ్చిన రోజు ఇంట్లో అట్లా సేవ్ చేసుకోండి. ఐదర్ పూజ రూమ్లో అయినా పెట్టుకోండి, లేదంటే బీరువాలో కానీ పెట్టుకోండి. హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు కానీ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనం వీటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. బయట వాళ్ళని అప్పడుకునే బదులు మనకి మనమే యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది మా చిన్ని ప్రయత్నం. వీడియో నచ్చితే please like, share and subscribe to This is Naveena YouTube channel. ఈ వీడియో వల్ల ఒక్కరు ఇన్స్పైర్ అయ్యి సేవింగ్స్ చేసినా చాలు, నేను చాలా హ్యాపీగా ఫీల్.